హలో హాయ్ అండి, welcome to Sowmika channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే 2 టీ స్పూన్లు నెయ్యి అయితే తీసుకున్నానండి పన్నీర్కి. ఆయిల్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం, మీరు ఏం ఆయిల్ వాడితే అది. నేనైతే కనుక నెయ్యి తీసుకున్నాను ఫ్రై చేసేకి మాత్రము. కర్రీకి కూడా ఆయిలే వాడతానండి నేను కూడా. ఇంకా వాటిని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేయమంటే మా అమ్మాయి మరీ చిన్న ముక్కలుగా కట్ చేసేసింది. నేనైతే ఇది ఒక 200 గ్రాములు తీసుకున్నాను పన్నీరు. మనకు ప్యాకింగ్ మీదే ఇచ్చేస్తారు, ఇంత దీని ప్రైజ్ ఇంత అనేసి. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఇంకా దీంట్లోకి జీడిపప్పులు అయితే కానీ నేను ఖచ్చితంగా 2 పిలకలుగా చేసి చూస్తే మిక్సీ పడతానండి. నాకు అలానే పట్టడము నాకు నచ్చదు ఎందుకు. ఇంకా అదైతే మిక్సీ పట్టుకున్నాను. ఇవి చూడండి, ఇట్లా గోల్డెన్ కలర్ కొంచెం వచ్చాయనంగా మనం కొంచెం పక్కకు తీసేసుకోవాలి. అదే నేతిలోనే నేను ఉల్లిపాయలు ఒక 2 పెద్ద సైజు అనమాట, ఎందుకంటే మనకు గ్రేవీ కావాలి కదా. 2 టమోటాలు, 2 ఉల్లిపాయలు అండి దాంట్లోకి వేసుకోవాల్సింది. మళ్ళీ కొంచెము తెల్లబాయలు కూడా, తెల్లగడ్డలు ఒలుచుకుంటాం కదా, అవి ఒలిచి ఒక చిన్న గడ్డే సరిపోతుంది. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయలు తర్వాత వేయాలి. చూడండి, చిన్న అల్లం ముక్క నేను తెల్లగడ్డలు కూడా ఒలిసి పెట్టేసేటట్టు వేసేస్తాను. పొట్టుతో ఉండేట్టు వేసుకోవద్దండి, అది మనకి హోటల్లో లాగా అక్కడక్కడ పొట్టు వచ్చేస్తుంది. మనం కొంచెమే కదా చేసుకుని కాబట్టి నీట్గా చేసుకుంటాము. హోటల్ అంటే చాలా మందిని మెయింటెనెన్స్ చేయాలి కాబట్టి వాళ్ళకి టైం అడ్జస్ట్ కాదు. రోజు రోజు కిలోలు కిలోలు వలసలు కాబట్టి వాళ్ళు పొట్టుతో సహాయిస్తారు, మనకేం అలా ఉండదు కదా. చూడండి, ఇట్లా నీట్గా అవి కూడా మనకి కొంచెం రెడ్గా వల్ల తొందరగా కుక్ అయిపోతుంటే కనుక సాల్ట్ కూడా వేసుకోండి, జస్ట్ కొంచెం వేసుకోండి, హాఫ్ స్పూన్ అట్లా. నేను టమాటా ముక్కలు కూడా వేసేస్తాను దీంట్లోకి. అది కొంచెం ఫ్రై అయినాక ఆ నెయ్యిలోనే వేసేస్తాను. 2 స్పూన్లు వేసుకున్నాను కదా నెయ్యిని, దాంట్లో అంటే అవి తీసేసిన తర్వాత పన్నీర్ ముక్కలు తర్వాత దాంట్లోనే ఇది వేసి మగ్గిస్తాను అనమాట. కొంచెము సాల్ట్గా వేసామనుకో తొందరగా మగ్గుతుందండి. ఫస్ట్ మనం అందుకే ఉల్లిపాయలు వేసుకోవాలా, అవి కొంచెం మగ్గిన తర్వాత ఇవన్నీ వేసుకున్నామనుకో, చూడండి నేను చూపిస్తాను. జస్ట్ కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక సగము స్పూను. అవి అయితే కానీ ఫ్రై అవుతాయండి. మీడియంలోనే పెట్టుకోవాలా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కూడా, ఎందుకంటే పెనుము అంటిపోతుంది, అంటే అదే కొంచెం మాడెక్కుతుంది అనేసి హై ఫ్లేమ్ మీద అలా లేకన్నా మీడియంలోనే పెట్టుకొని చేసుకోండి. ఇంకా నేనైతే మూత మూసిపెట్టి పెట్టేసాను. చూడండి, మనం మూసిపెట్టేసినామనుకో తొందరగా కుక్ అయిపోతుంది, మనకు ఆవిరి మీదే కుక్ అయిపోతుంది. కొంచెం చల్లారి చేసిన తర్వాత దీన్ని మిక్సీకి పట్టుకునేయండి పేస్ట్గా. మళ్ళీ 2 టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. దాంట్లోకి కొంచెం జీలకర్ర, 4 పచ్చిమిర్చి, మీ ఇష్టం అండి పచ్చిమిర్చి, కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఉల్లిపాయ, ఆప్షన్ అయితే కరివేపాకు మీ ఇష్టం అండి, నాకు నచ్చి నేను వేసుకుంటాను. ఇప్పుడే నేను మార్కెట్ నుండి కరివేపాకు తెచ్చాను, అది ఫ్రెష్గా ఉంటే అందుకే 2 రెమ్మలు వేద్దామని వేసాను. ఇట్లా రెమ్మలుగా వేసుకుంటాను నేను, తీసి స్టోరేజ్ చేసుకుంటాను, పిన్న పాడైపోకుండా ఉంటుంది. ఆకులు ఆకులుగా తీసి పెట్టేసాను అనుకో తొందరగా పాడైపోతుందని ఇట్లా రెమ్మలు రెమ్మలు పెట్టుకుంటే అప్పటికప్పుడు మనం కడిగి వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆయిల్ అవి మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయలు కూడా నేను ఈ పేస్ట్ ఆల్రెడీ మనము చూపించాను కదండి మిక్సీకి పట్టేసాక దాన్ని కూడా వేసేసుకోవటం. ఇది కూడా మీడియంలోనే పెట్టుకోవాలా, ఎందుకంటే మనకి మాడి అంటే కింద అంటిపోకుండా ఉంటుందండి పెనుము అనేది.
అందుకని మీడియంలోనే పెట్టి ఇట్లా గరిటెతో మెల్లిగా కదుపుతూ ఉండాలి. మనకి ఆయిల్లో అంటే మసాలాలో అంటే ఆయిల్ పైకి వచ్చేస్తుంది. నేను అన్ని వీడియోస్లో ఇదే చెప్తాను. అప్పుడే మనకి అది పచ్చి స్మెల్ అనేది పోయి పర్ఫెక్ట్గా ఉంటుందని తొందరగా ఇది అయిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆయిల్లో వేగించాం కదా. ఒక స్పూను ధనియాల పొడి, 1.5 స్పూన్ మిరప్పొడి నేను మీకు చెప్తానండి. అది మనం జీడిపప్పు అప్పుడే పౌడర్ చేసి పెట్టాం కదా, అది వేసేసాను నేను. మళ్ళీ కొంచెం గరం మసాలా అండి, మీ ఇష్టము గరం మసాలా వేసుకోండి. అది వేసుకుంటే కొంచెం బాగుంటుంది ఫ్లేవరు అట్లని. ఇంకా అన్నీ వేసిన తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకోండి. నేనైతే వేసేసాను, మీకు చూపించలేదు అప్పుడు, కదిపేసానేమో అనుకున్నాను, అది చెప్పాను అనుకున్నాను, చెప్పిన లేదు. మీరు వేసుకోండి, కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకంటే లేదు, అది మీ ఇష్టం. కానీ కొత్తిమీర వేసాను, చాలా టేస్ట్. చూడండి గరం మసాలా కూడా వేసాను, కొంచెం వేసాను, హాఫ్ స్పూన్ మాత్రం వేసాను, ఎక్కువ వేయకన్నా మళ్ళీ టేస్ట్ అనేది వేరే అయిపోతుంది అనేసి. ఇంకా వాటర్ మీకు ఎంత గ్రేవీ కావాలా అంటే పలచగా అస్సలు చేసుకోవద్దండి, కొంచెం చిక్కగానే చేసుకోండి. నేను 1.5 గ్లాస్ వేసుకుంటాను, ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే మేము ముగ్గురమే కాబట్టి మాకు సరిపోతుందిలే అనేసి. మా అమ్మాయి పన్నీర్ పన్నీర్ అంటానే ఉంది 2 డేస్ నుంచి. ఇంకా ఈయనకు అవ్వలేదు వెళ్ళి తీసుకొచ్చేదానికి. ఇంకా కుదిరింది తెల్లారి మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇంకా అట్లే అని తీసుకొచ్చాము. ఇంకా మా అమ్మాయి తెచ్చినప్పుడు ఎప్పుడమ్మా నువ్వు చేసేది, వీడియో చేస్తావా ఇంకా లేట్ చేస్తావా అనింది. ఏం కాదమ్మా, చేసే టైమింగ్లోనే చేసేది అన్నాను. నేనైతే ఇంతవరకు వీడియో అప్లోడ్ చేసిండ్లే కదా, అందుకనేసి సాల్ట్ కూడా వేసుకోండి. నేను అప్పుడు సాల్ట్ కొంచెం వేసాను, ఇప్పుడు పెట్లు ఉప్పు వేసాను. పెట్లు ఉప్పు వేస్తే తొందరగా ఉప్పు ఏమో పట్టేది, కానీ దాంట్లో రాళ్ళు రాళ్ళు వేస్తే బాగుండదు అనేసి. చూడండి ఇట్లా మనకు బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు కూడా మీడియంలోనే పెట్టుకోండి, హైలో పెట్టద్దండి ఈ కర్రీ చేసేకి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి నేను పన్నీర్ కూడా వేసేసాను. మళ్ళీ ఒక 5 నిమిషాలు అట్లా కుక్ చేసేయండి. అంతా కుక్ అయిపోయిన తర్వాత నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసాను. దీనికి కూడా మనకి మసాలా అంతా పట్టేస్తుంది కాబట్టి ఇట్లా ఆయిల్ నేతిలో కానీ ఆయిల్లో కానీ ఏగిస్తే, ఎందుకంటే అండి మనకి పంటి కింద పట్టుకోకుండా ఉంటుంది. ఇది కొంచెము మనం ఇంట్లో తయారు చేసుకుంటే పన్నీర్ ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా చేసేటప్పుడు పన్నీర్ నేను ఇంట్లో తయారు చేసేది చూపిస్తానండి. ఇంకైతే సిద్ధం అయిపోయింది. నేనైతే రైస్లో తినాలనుకుంటాను. మా అమ్మాయి అయితే కనుక చపాతీ అనింది, తనైతే చపాతీలు కూడా చేసుకునేసింది. ఇంక ఇద్దరం అయితే పెట్టుకునేసినాము. నేనైతే బ్రౌన్ రైస్ అండి, వైట్ రైస్ కాదు. తనైతే కనుక చపాతీ రైస్ రెండు పెట్టుకుంది. మా వేయమ్మా ఎంతసేపు చూపిస్తావు వీడియోలోనే అంటుంది. నిన్ను చూపించేదా అంటే వద్దు వద్దు అనింది. నేనైతే ఒక కప్పు రైస్ తీసుకునేనానండి. నాకు చెప్తాను నువ్వు కూడా తిని చూపించమ్మా, నువ్వు కూడా తిని చూపించనేసి. తను కూడా పెట్టుకుంది చూడండి, కొంచెం చపాతి పెట్టుకుంది, హాఫ్ రైస్ పెట్టుకుంది. బాగుందమ్మా అని అడుగుతాను, చాలా బాగుంది, నిన్ను చూపించేది ఫేస్ అంటే వద్దు వద్దు అనింది. ఎందుకు ఈరోజు బాగుందని కింద చూపిస్తుంది. నేను అయితే ఇంకా రైస్లోనే తీసుకునేసానండి. రైస్లో అయినా బాగుంటుంది, పూరీలో అయినా బాగుంటుంది, పొరాటాలో అందరికి తెలిసిందే కదండి, దేంట్లోకైనా ఇది బాగా సెట్ అవుతుంది పన్నీర్ కర్రీ అనేది. ఓకే అండి, బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.